పార్వతీపురం పట్టణంలో వెలిసిన అతి పురాతనమైన వరసిద్ధి వినాయకుని ఆలయంలో వినాయక చవితి సందర్భంగా నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. భక్తులు అధిక సంఖ్యలో ఆదిదేవుని దర్శించుకున్నారు. వీధి మండపాల్లో వినాయక విగ్రహాలు వినాయకుని ఆలయం వద్ద తొలి పూజలు చేసుకొని మేళతాళాలతో భక్తులు ఊరేగింపుగా తీసుకొని వెళ్తున్నారు. వివిధ రూపాల్లో ఉన్న వినాయకుని విగ్రహాలు చూడటానికి భక్తులు తరలివచ్చారు. భక్తులు మాట్లాడుతూ గణేశుని విగ్రహాలు చూడటానికి కన్నుల విందుగా ఉన్నాయని తెలిపారు.
చెప్పండి చెప్పండి.
ఇలా ముందు రండి.
సాయి కొంచెం దించు. దించు. చెవుల మీద వెళ్ళారా, బాగుంటుంది.
ఏదో ఒకటి తీయ.
ముందుకు రా, ముందుకు రా, ముందుకు రా, ముందుకి రా. అది అనుకున్నాను.
పార్వతీపురం భక్తుల మనోవాంఛలు తీర్చే దేవుడు వరసిద్ధి వినాయకుడు. ఇది సాధు నటేశం గారు 100 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసిన గుడి. ఈ గుడిలోని వచ్చి వరసిద్ధి వినాయకుడిని దర్శిస్తే కోరికలన్నీ తీరుతాయని భక్తుల నమ్మకం. పార్వతీపురం మెయిన్ రోడ్డు వర్తకులందరూ కూడా ప్రతిరోజు వచ్చి దేవుణ్ణి దర్శించిన తర్వాతే వాళ్ళు దుకాణాలు తెరుస్తారు. ఆ తర్వాత ఈరోజు వినాయక చవితి పర్వదినం సందర్భంగా ఉదయం నుంచి భక్తుల తాకిడి విపరీతంగా ఉంది. మధ్యాహ్నం నుంచి ఈ తాకిడి ఇంకా ఎక్కువగా పెరుగుతుందని భావిస్తున్నాం. ఇప్పుడే పోలీసు వారు వచ్చి సాయంత్రానికి జనాభాకి తగ్గట్టుగా ఏర్పాట్లు చేస్తామనేసి హామీ ఇవ్వడం జరిగింది.
ఇక్కడ ఈ కోవిల్కి వచ్చి ఎప్పుడైనా దర్శించుకుంటే అన్ని రకాల కోరికలు నెరవేరుతాయి. ఇది ఎప్పటి నుంచో నేను గత 40 సంవత్సరాల నుంచి ఈ కోవిలికి ప్రతి సంవత్సరం దర్శించడం జరుగుతుంది. ఇప్పుడు ఈ కోవిల్ దర్శించుకున్న తర్వాత నాకు అన్ని రకాలుగా భోగభాగ్యాలు అష్టైశ్వర్యాలు దొరికాయి. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ కోవిల్ దర్శించాలని కోరుకుంటున్నాం.